కాంగ్రెస్థులు లేకుండా మూడు నాలుగు ఇట్లలో బిజెపి ఒక రెండు మూడు ఇట్లలో కాంగ్రెస్ కూడా నామినేషన్ అట్లాంటి పరిస్థితి అంటే వాళ్ళు అండర్స్టాండింగ్ ఉంది బీజేపీ కాంగ్రెస్ కు అక్రమ సంబంధం కేంద్రంలో ఫైటింగ్ గల్లీలో గల్లీలో దోస్తాన్ ఢిల్లీలో ఫైటింగ్ ఇక్కడికి వస్తే ఇద్దరు కలుస్తారు ఈ గవర్నమెంట్ లేదు వాళ్ళు వీడికి అవ్వలేదు వాళ్ళు లేదు వీడు ఇనాగ్రేషన్ అయితే పాత కంచి గ్యాంగ్ అంటారు కత్తెర గ్యాంగ్ ఇద్దరు కాంగ్రెస్ బీజేపీలు కత్తెర గ్యాంగ్ చెడ్డి గ్యాంగ్ లెక్క ఆరుమూర్లో కత్తెర గ్యాంగ్ రెండు కత్తెరలు పట్టుకొని కూసం ఈ సీఎం అడ్వైజర్ సుదర్శన్ రెడ్డి మతిమార్పు రెడ్డి ఈ రాకేష్ రెడ్డి సైకో ఆ అరవింద్ వాడేం చెప్తాడు వీడికి అర్థం కదా వీడేం చెప్తాడు వారికి వెళ్తా లాస్ట్కి కడితే కాంగ్రెస్ పని చేసుకొని బీజేపీ వాళ్ళు మాట్లాడుకొని ఇక్కడికి వచ్చి కత్తరిగా వచ్చి కత్తిరించుకొని పోతారు ఒప్పంగా సురేసరెడ్డి కాంగ్రెస్ ఈ పైసా వసూలు రెడ్డి ఈయన అచ్చి రాకేష్ రెడ్డి ఇట్లా బీజేపీ ఛాయి తాగి నిజామాబాద్ అనేది నమస్తే పెట్టిపోతారు తిడితే బీజేపీ వాళ్ళు అదే బీజేపీ వాళ్ళు తిట్టద్దురా ఒక కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళని తిట్టద్దురా తింటా జీవన్ రెడ్డిగా తింటుంది అని అక్రమ సంబంధం ఇక్కడ కొనసాగుతావు ఇది వాస్తవం అండర్స్టాండింగ్ కాబట్టి మైనారిటీ మైనార్టీ సోదరులు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు గమనించాలి చరిత్రలో ఎప్పుడు లేనంత అభివృద్ధి చేశాం ఏ గల్లిపోయినా జీవన్ రెడ్డి కేసీఆర్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఇచ్చిన నిధులు దాదాపు మూడు వేల కోట్ల నిధులతో ఇచ్చాం మూడు ట్యాంక్ బానులు ఆరుమూరు ప్రజలకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఒకటి కత్తెర గ్యాంగ్ ఉంది ఒకటి స్టోర్ట్పురం దొంగల ఉంటాం ఆరుమూరులో అవినీతి అడ్డగా మార్చింది ఎక్కడ ఇసుక పడ్డా కుక్కిసల్లెక్ కాలుతులు ఇసుక దందాలు అక్రమ వసూళ్ళు ఇంటి నెంబర్లు నాంబర్ రోడ్లకు ముప్పై పర్సెంట్ కమిషన్లు డ్రైనేజ్లకు ఇరవై పర్సెంట్ కమిషన్లు అంతా కలిపి పంచుకో ఇది ఇక్కడ వ్యవస్థ కాబట్టి ఆర్మూర్ ప్రజల చేతుల ఈ కత్తెర గ్యాంగ్ని ఈ కూడా దొంగలను గెలిపించకండి వీరస్ పార్టీని గెలిపియండి కారు గుర్తు పోటీయండి ఒకవేళ కనుక ఇష్టవట్టుపురం దొంగలు వస్తే మీ పుస్తకం మీద మెడిగ మెడల్ మీద పుస్తకపోతారు కాబట్టి అవినీతి అడ్డగా మారిన అనాథగా మారిన ఆరుమూరు మళ్ళీ కేసీఆర్ లాంటి స్వర్ణయుగం పదిహేను పడ్డ రెండు వేల పడ్డాల నుంచి ఇరవై మూడు లాగా ఎట్లా స్వర్ణయుగం ఉండినో అట్లా రావాలంటే ముందు ఆరుమూరు గడ్డ మీద గులాబో చేయడానికి వచ్చింది కూడా ఎక్కువ చెప్ప ఆరుమూరి మూడు దఫాలో ఇవ్వండి సార్ ఒకటి జీవన్ జీవన్రెడ్డి రాకుండా ముందు ఆరుమూరు ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు దాకా రెండో దశ జీవన్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మూడో దశ రాతియుగంగా మారిన రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత మా శరుణయుగం వాళ్ళ రాతి రాతియుగం వాళ్ళ అరాచకయుగం ఎంత ఘోరం అంటే నూట యాభై రెండు ఇండ్లు కట్టినాం కట్టిన ఇండ్లు ఇవ్వలేకపోతుంది మీడియా మిత్రులకు అలాట్మెంట్ వేసి యాభై మూడు అరవై మూడు ప్లాట్లు వంద మంది విలేకరులకు పెట్టిన పెరికిట్లా రెడీగా ఉన్నది ఆర్డిఓ దగ్గర ఒక నిమిషం ఫోన్ చేస్తే అయిపోతుంది నేను పది సార్లు ఫోన్ చేసి ఇవ్వలేకపోతున్నాను పదమూడు వందల ప్లాట్లలో నూట యాభై మెయిన్లు ఉన్నాయి అంగడి బజార్లో షెటిల్ కడితే ఒక్క షెటిల్ యాభై వేలు అత్యధికంగా అవినీతి నిరోధక శాఖ చిక్కిన వాళ్ళ ఐదు మంది ఎంప్లాయీస్ ఒక్క కమిషనర్ ఇక్కడ ఆరుమూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాజ కమిషనర్ పద్దెనిమిది కోట్ల రూపాయలతో అవినీతి కుంభకోణం చిక్కి సార్ కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ కదా భూమిలో బొగ్గు కుమ్మ బొగ్గు కుంభకోణం భూమిలో కార్ల కుమ్మకోణం ఆకాశంలో అగస్టు కుమ్మకోణం అంతరిక్షంలో టూ మళ్ళీ రెండో దశ బొగ్గు కూసుకో కుంభకోణం మాట్లాడితే కేసీఆర్ నోటీసులు సిట్టు నోటీసులు ఏంద్రా అంటే ఒక అవినీతిని బయటకు తీసుకురాగానే ఒక సిట్ నోటీసులు కేసీఆర్ ఒకసారి బయటకు వచ్చి ఒక ప్రెసిఫిట్ పెట్టగానే నోటీసులు వర్కింగ్ ప్రెసిడెంట్ ఒకటి పెట్టగానే నోటీసులు ఈ ఫోన్ ట్యాపింగ్ నోటీసులు డెబ్బై మూడేళ్ళ తెలంగాణ ప్రధాత తెలంగాణ కర్త కర్మక్రియ భారతదేశ పట్టంలో ఒక తెలంగాణ పటాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని పట్టుకొని అవమానపరచు ఊరుకోరు ప్రజలు తిరగబడతారు పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో ఆఫ్ఘనిస్తాన్లో తిరగబడినట్టు తిరగబడతారని చెప్పి ఈ సందర్భం తెలియస్తోంది అక్రమ సంబంధం కాంగ్రెస్కి బీజేపీకి లోక్పాయకారు ఒప్పందం కొనసాగుతుంది విలేకరు వీళ్ళు ఇచ్చిన దగ్గర వాళ్ళు ఇవ్వలేరు వాళ్ళు ఇచ్చిన దగ్గర ఇక్కడ బీజేపీలో కాంగ్రెస్ చిన్న చైర్మన్ అని అంటారు ఆయన దగ్గర బీజేపీ పోటీ పెట్టలేదు అంటే కాంగ్రెస్ చైర్మన్ అని కూడా బీజేపుడు పెట్టలే బీజేపీ చైర్మన్ కానీ అంటారు కాంగ్రెస్ వాళ్ళు పెట్టలే నేను మాత్రం మొత్తం మొత్తం ముప్పై ఐదు గెల్లో పెట్టి మొన్న దాకా నాకు దిక్కులేరు మరి దొంగలాగా రాత్రి మా ఆ నాయకులందరినీ బెదిరించుకుంటా ఎందుకు ఇల్లల్లా ఈ ఉదయం మూడు గంటల నుంచి నేను తిరిగి అందరినీ మీటింగ్ పెట్టి విజయవంతంగా ముప్పై ఆరు నాలుగునే చెల్లి ఏపిచ్చినాము అప్రూవ్ అయిపోయింది స్కూటీని అయిపోయింది స్కూటీని ఉండే అయిపోయింది విజయవంతంగా ముప్పై ఆరు వార్డులో పోటీ చేస్తాం ఇరవై ఐదు వార్డులలో మేము గెలవవుతున్నాం సార్ మరొకసారి ముచ్చటగా ఆర్మోర్ మున్సిపాలిటీపై గులాబీ జండు ఎగరేస్తాం భీమలలో కూడా ఎగరేస్తాం నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా చెప్తా ఉన్నా నిజామాబాద్ అర్బన్లో కార్పొరేషన్లో ఎగరేస్తాం అదేవిధంగా బోధనలు కూడా గెలిస్తాం రెండు వేల ఒకటిలో ఆ రోజు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది నిజామాబాద్ జిల్లా బిఆర్ఎస్ పార్టీకి మొదట మొదటిగా గ్రీనింగ్ సంతకాన్ని ఇచ్చింది నిజామాబాద్ జిల్లా మరొక్కసారి తెలంగాణలో మూడోసారి ముఖ్యమంత్రిగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చూడు చూడడంలో చేయడంలో ముందు వరకు ఉండేది నిజామాబాద్ జిల్లా అని చెప్పేసి ఆమె తెలుస్తాం దీని తర్వాత ఎమ్మెల్యేలు కూడా గెలుస్తాయి మళ్ళా ప్రభుత్వం మాదే మూడోసారి ముఖ్యమంత్రి మాదే మూడోసారి ఆరుమూర్లో గులాబీ జెండా ఎగరేస్తాం ఇలా అంత చూస్తాం ప్రతి నిత్యం ఇష్టపడు దొంగల స్టోరీ మీకు ఎపిసోడ్ వైజ్ చెప్తాం వాటర్ వైజ్ ఎపిసోడ్స్ వైడ్ ఇలా చెప్తా ఉన్నా ఇటువైపు ఉన్నా వాళ్ళే ఇప్పుడు అటువైపు మిమ్మల్ని పామై కుడతారు నన్ను పామై కుట్టిపోయిన నన్ను కథ పట్టించిపోయిన ఇలా మిమ్మల్ని కథ పడతారు మీ పార్టీ గారితో కథ పడతారు బిడ్డ జాగ్రత్త వాళ్ళుగా చాలా చాలా పరేక్ష ఉన్నది కాంగ్రెస్ పార్టీ పదిహేను రోజుల నుంచి మొత్తం ముంపుడేకర్మ మారిపోయి ఆరుమూర్లో ఏ పోయినా ఏ ఊరికైనా ఎక్కడ పోయినా కారు సారు కేసీఆర్ అంటారు రావాలి కేసీఆర్ కావాలి కేసీఆర్ గెలవాలి కేసీఆర్ అంటారు ఎలక్షన్ ఎప్పుడైనా సెలక్షన్ కేసీఆర్ చేస్తా కాబట్టి ఆరునూరు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తే కారు గుర్తు కొట్టేసి ఆరుమూరు ముప్పై గులాబీ జన్లు విజ్ఞప్తి ముప్పై ఎనభై నామినేషన్ చేశారు నిజామాబాద్ కార్పొరేషన్లో అరవైకి అరవై నామినేషన్లు వేసాం ఆరుమూర్లో ముప్పై ఆరు ముప్పై ఆరు వేసాం భీమగల్లో పన్నెండు పన్నెండు నామినేషన్ పడ్డాయి మొత్తంకు మొత్తం గులాబీ కారు స్పీడ్ రెండు వందల స్పీడ్తో ఆగుతలేదు ఆరు నిజామాబాద్ జిల్లా అంతా గులాబీ మయమైపోయింది ఏమైందంటే ఇక్కడ మంత్రిలేడి జిల్లాకు ఈ ఎంపీ రావడం శరిపట్టుకున్నది ఒక్క రూపాయి ఏకాన నిధులు రాలేదు ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు చార్సో బీస్ డోకా ఇచ్చారు ఒక్క ఇస్తాన గులాబీ బంగారం రాలేదు ఇస్తాన స్కూటీలు రాలేవు రెండు వేల పింఛన్లు నాలుగు వేల పింఛన్లు ఇతరులు రాలే రెండు వేల ఐదు వందల ఎరు కొద్ది రాలే ఒక బస్సు కిరాయిలు మాఫీ చేసారు భార్యకు భర్తపించారు కాబట్టి ఏది కూడా అమలు కావాలి రెండు ఏళ్ళైంది శిథిలగుట్ట మీద కొట్టేసిండు బాసార్లో బాసర్ మీద కొట్టేసి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీద కొట్టేసిండి నిజామాబాద్లో వెంకటేశ్వర గుడి మీద కొట్టేసి డ్రైవర్ తిట్టు ఇది ఏవి కూడా హామీలు అమలు కాదు మొత్తం మొత్తం భీమగర్ ఆర్ నిజామాబాద్ కార్పొరేషన్ బోదీ గులాబీ జెండా ఎగరేస్తాం అవుతా ఉంది తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రిగా కీలక పాత్ర ఈ జిల్లా వహిస్తుంది ఉమ్మడి జిల్లాలో తొమ్మిది తొమ్మిది రానున్న రోజుల్లో గెలుస్తాం జై తెలంగాణ జై